ఉగాది మనందరం కూడా ప్రత్యేకమైనటువంటి గౌరవ ప్రతిపత్తులతో చేసుకునేటటువంటి పండగ ఈ ఉగాది పండగ ఈ ఉగాదికే యుగాది అని ఒక పేరు ఉంది అంటే అసలు కలియుగ ప్రారంభం ఇవాల్టి రోజునే జరిగింది అని భాషాపరంగా రాష్ట్రపరంగా వేరు వేరు ఉగాదులు ఉన్నప్పటికీ తెలుగు భాషకి మాట్లాడేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ చైత్రశుద్ధ నాడే ఉగాది పండుగ చేసుకుంటారు మనం చాంద్రమానాన్ని ఎప్పుడూ కూడా కాలగణన మనకు ప్రాతిపదికగా తీసుకుంటాం ఈ చాంద్రమానమునందు చైత్రమాసం మొట్టమొదటి మాసంగా స్వీకరింపబడుతుంది ఈ చైత్రమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష పాడ్యమి ఏది ఉందో ఆ పాడ్యమి మొదటి తిథి ఆ మొదటి తిథియే ఉగాది పండుగ ఈ ఉగాది పండుగ ఎలా నిర్వహించుకోవాలి అన్నదాన్ని శాస్త్రాలు స్పష్టంగా చెప్పాయి ఉగాది పండగ నాడు మాత్రం ఏ కారణం చేత కూడా బ్రహ్మముహూర్తానికి తరువాత లేవకూడదు కనీసంలో కనీసం సూర్యోదయానికి ముందరే లేచి స్నానం పూర్తి చెయ్యాలి చాలామందిలో ఉన్నటువంటి అపప్రథ ఏమిటంటే సూర్యోదయం అయిపోయిన తరువాత పూజ చేసి ఆ పూజలో పువ్వు పచ్చడి అనబడేటటువంటి పచ్చడిని నైవేద్యం చేసి దాన్ని ప్రసాదంగా తీసుకోవచ్చు అని కానీ శాస్త్రంలో అలా చెప్పబడలేదు యద్వర్షాదౌ శర్కరాం శర్కరామ్లఘృతైర్యుతం నింబసుమం అంటే వేప పువ్వు అది వర్షాదవు సంవత్సర ప్రారంభంలో శర్కరామ్ల యుతం శర్కరా అంటే పంచదార కానీ పంచదార అన్నప్పటికీ కూడా దేవతలకి నైవేద్యం చేసేటటువంటి ప్రసాదంలో నిలవదోషం లేనటువంటి పదార్థమైన బెల్లాన్నే వాడతాం కాబట్టి బెల్లము అని అక్కడ అర్థం చేసుకోవలసి ఉంటుంది శర్కరామ్ల యుతం అందులోకి పుల్లని పదార్థాన్ని చింతపండు రసాన్ని చేర్చి కొత్త చింతపండుని घुतरियुत <laughs> ఆవు నీతిని కూడా కలిపి అలా తయారు చేసినటువంటి పదార్థం ఏదుందో ఉందో దాన్ని భక్షితం పూర్వయామే తద్వర్షం సౌఖ్యదాయకం దాన్ని ఎప్పుడు తినాలని చెప్పారంటే పూర్వయామమునందు తినాలి అని పూర్వయామమునందు అంటే సూర్యోదయాత్ పూర్వమే తినాలి సూర్యోదయాత్ పూర్వం ఆ పచ్చడి తినాలి అంటే అది భగవంతుడికి నివేదన జరిగి ఉండాలి కదా భగవంతుడికి నివేదన జరిగి ఉండాలి అంటే పూజ పూర్తయి ఉండాలి కదా పూజ పూర్తయి ఉండాలి అంటే స్నానం పూర్తి అవ్వాలి కదా అంటే ఉగాది పండగ నాడు స్నానం అనేటటువంటిది బ్రహ్మ ముహూర్తంలో చెయ్యాలి ఆ బ్రహ్మముహూర్తంలో స్నానం చేసే ముందు ఒళ్ళంతటికీ కూడా తైలాన్ని అలదుకుంటారు తైలే లక్ష్మీ ఉగాది పండగ నాడు బ్రహ్మ ముహూర్తంలో ఒంటికి తైలాన్ని అలదుకుంటే ఆ తైలమునందు మహాలక్ష్మి ప్రవేశించి ఉంటుంది ఆ కారణం చేత అలక్ష్మి తొలగుతుంది జలి గంగా సూర్యోదయం వరకు కూడా ఎక్కడెక్కడ నీరు ఉన్నా నీటిని గంగ ఆవహించి ఉంటుంది తలస్నానం శరీరానికి తైల చేసుకుని భక్షితం పూర్వయా మే శ్యా స్నానం చేసి వెంటనే ఈశ్వరుణ్ణి ఆరాధన చేసి ఉగాది పచ్చడి అని పిలవబడేటటువంటి వేప పువ్వు దానితో పాటుగా బెల్లం ముక్క చింతపండు పులుసు ఆవు నెయ్యి కలపబడినటువంటి పదార్థాన్ని ఈశ్వరుడికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా ఎవరు తీసుకుంటారో వారికి తద్వర్షం సౌఖ్యదాయకం వారికి ఆ సంవత్సరం అంతా కూడా సౌఖ్యదాయకమై ఉంటుంది అన్నది శాస్త్రవచనం ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవలసి ఉంటుంది ప్రధానమైన పదార్థం ఏది అంటే నింబసుమం వేపపువ్వే ప్రధానమైనటువంటిదై ఉంటుంది ఆ పువ్వు ప్రధానంగా తీసుకుంటే ఏమొస్తుంది శతయుర్వజ్రదేహాయ నూరు సంవత్సరములు జీవించగలిగినటువంటి లక్షణం కేవలం నూరు సంవత్సరములు ఆయుర్దాయంతో ఉండి ఏ మంచానో పడి ఉంటే ఉపయోగం ఏముంది కాబట్టి వజ్రదేహాయ ఆరోగ్యంతో ఉండి తాను ఏ సంకల్పం చేశాడో ఏ కార్యం చెయ్యాలనుకుంటున్నాడో అటు భగవత్పరమైనటువంటి సమాజ అభ్యుదయము కొరకు చేయాలనుకున్నటువంటి కార్యములను చేయగలిగినటువంటి సమర్థత శరీరమునందు నిలబడి దానివలన వజ్రదేహాయ సర్వసంపత్ప్రదాయచ ఆ వేప పువ్వు సమస్తమైనటువంటి సంపదలను ఇవ్వగలిగినటువంటిదై ఉంటుంది దానితో పాటుగా అది అరిష్ట నివారాయ అరిష్టములను నివారిస్తుంది భక్షితం నింబదళం అని ఆ నింబదళాన్ని నింబ పుష్పాన్ని తీసుకుంటారు ఈ నింబ అన్న మాటకి ఇంత ప్రఖ్యాతి వేప పువ్వుకే ఎందుకు ఇంత గొప్పతనం వచ్చింది అని పరిశీలన చేసినప్పుడు మనకు ఒక విషయం అవగతం అవుతుంది అమర కోశంలో నింబ అన్న మాటని మహానుభావుడు వ్యాఖ్యానం చేశాడు నింబ అన్న మాటకు ఏమిటంటే ఆరోగ్యం నయతీతి నింబ వేప పువ్వు తిన్నట్లయితే ఆరోగ్యము నిలబడుతుంది ఆరోగ్యము నిలబడడానికి చైత్రమాసంలోనే పువ్వు రావడం చైత్రమాసంలో మొట్టమొదటి తిథి అయినటువంటి ఉగాది నాడే వేపపువ్వు పచ్చడి తినడం దీని వెనక ఉన్న మర్మం ఏమిటి అంటే యమధర్మరాజు గారి యొక్క దంస్టలు కోరలు రెండు ఋతువులలో బయటికి వస్తాయి అవే వసంత శారద వసంత ఋతువు శరత్కాలము శరదృతువు ఈ రెండు ఋతువులయ్యేందు యమధర్మరాజు గారు ఒక్కొక్క కూర బయట పెడతాట అది వసంత ఋతువులో చైత్రశుద్ధ పాడ్యని నాడు ఆ కోర బయటికి రావడం మొదలవుతుంది మొదలవుతుంది కాబట్టే వడగాట్పులు మొదలైనటువంటి వాటిల్లో జనం విశేషంగా పడిపోతారు అలా పడిపోకుండా యమధర్మరాజు గారి పాశములకు చిక్కకుండా శరీరమునందు ఆరోగ్యం నిలబెట్టగలిగినటువంటి అనుగ్రహ శక్తిగా పరదేవతయే వేప పువ్వుగా ఆ కాలమునందు పరిఢవిల్లుతుంది అని శాస్త్రవాక్యం శారదా నవరాత్రుల్లోనూ అమ్మవారికే పూజ అలాగే వసంత ఋతువులోనూ భట్టారికా స్వరూపానికే పూజ ఈ రెండు ఋతువుల్లోనూ అమ్మవారిని పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహమే వేప చెట్లకి ఆ సమయంలో పువ్వుగా వచ్చి ఆ పువ్వుని ఈ పదార్థాలతో కలిపి అది ఏ సమయంలో తినాలో ఆ సమయంలో తినాలి అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి వైద్యుడి దగ్గరికి వెడితే ఏదో ప్రొద్దున్న ఒక మాత్ర మధ్యాహ్నం ఒక మాత్ర రాత్రి ఒక మాత్ర వేసుకోండి అంటాడు ఏడు రోజులు ఒక్కొక్క రోజు మూడు మాత్రలు వేసుకోమన్నారు ఏడు రోజులవి కలిపి ఏడు మూడు ఇరవై ఒకటి ఒక్కసారి వేసుకుంటే తగ్గిపోదా అని వేసుకోం కదా అలాగే ఆయన చెప్పినట్లు వేసుకున్నట్లే శాస్త్రకారుడు చెప్పినట్టే ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి అందుకే భక్షితం తంపూర్వయామే శ్యా ఎవరు బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి వేప పువ్వు పచ్చడి తింటారో ఈశ్వర ప్రసాదంగా అటువంటి వారందరికీ కూడా పరదేవతానుగ్రహంగా ఆరోగ్యము సిద్ధిస్తుంది ఆరోగ్యము అంటే యమధర్మరాజు గారి యొక్క కోర బయటికి వచ్చిన కారణం చేత విస్తరించినటువంటి ఉపద్రవ స్వరూపమైనటువంటి భయంకరమైన వ్యాధులను తట్టుకోగలిగినటువంటి శక్తి వస్తుంది